ఇప్పుడు కేవలం seven thousand nine hundred and ninety nine K up to ten kgs వరకు బరువు తగ్గి అధిక బరువు నుంచి వచ్చే ప్రధాన సమస్యలను దూరం చేసుకోండి.
భవన్లో పవర్ పాయింట్ ప్రజెంటేషన్. మీడియా మిత్రులకు నమస్కారం. BRS భవన్లో ప్రజా పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇస్తే వాళ్ళ కింద ఉన్న ఎమ్మెల్యేలందరూ కూడా ఏం చేస్తారు? ఆయన ఏం చెప్తే ఆయన కరెక్ట్గా సపోర్ట్లు కొడతారు. పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఎట్లా ఇవ్వాలి? గతంలో ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు ఏ విధంగా అయితే అసెంబ్లీలో ఇచ్చిండ్రో, ఇచ్చినప్పుడు మీ ముందర ఎట్లా ఇచ్చిండ్రో, ఇచ్చిన దానికి మీ దానికి నుంచి సమాధానం ఎట్లయితే కోరిండ్రో, మీరు ప్రశ్నించడానికే మేము జవాబు చెప్పడానికే ఉండే సందర్భాన ఇవ్వాలి. ఆ ప్లాట్ఫామ్ ఎంచుకోవాలి. నా ఇంట్లో నేను గో జై జై అనిపించుకోవడం గొప్ప పని కాదు కదా. రెండే ప్రధాన అంశాల మీద వీళ్ళు ఎప్పుడు ఏ సందర్భం దొరుకుతుందా, ఎప్పుడు బైకాట్ చేసుకుందామని ప్రీ ప్లాన్లో ఉండి, ఎప్పుడైతే నిన్న ప్రజాభవన్లో మేము ఏదైతే పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ఇచ్చామో, ఎప్పుడైతే లెటర్లు బయటకు వచ్చాయో, ఏ నీళ్ల మీద అయితే కృష్ణా జలాలు మేము మాట్లాడుతూ ఉన్నామో రెండు వందల తొంభై తొమ్మిది టీఎంసీలు మాకు చాలు, ఐదు వందల పైబడి మీరు వాడుకోండి అని ఇదే హరీష్ రావు గారు, ఇదే కేసీఆర్ గారు చేసిన సంతకాల కాపీ ఈరోజు చూపిస్తాం, సోమవారం రోజు చూపిస్తామనేటువంటి మాట ఎప్పుడైతే బయటకు వచ్చిందో అప్పుడు వీళ్ళు వెతకడం మొదలుపెట్టారు, ఏ విధంగా అయితే దీన్ని బైకాట్ చేద్దామని. దీని స్పష్టంగా అర్థమవుతా ఉంది. రెండోది, చిన్న చిన్న కారణాలు, ఇంతకంటే పెద్ద పెద్ద కారణాల విషయంలో పేపర్లు చించి గొడవ చేసి నిలబడి లొల్లి చేసి కింద కూర్చొని హక్కులు సాధించుకుంటా అనేటువంటి హరీష్ రావు గారు ఎందుకు ఇంత తొందరగా తోకముడిచి వెళ్ళిపోయారు మరి ఆయనకే తెలవాలి. యావత్ ప్రజలందరూ గమనిస్తూ ఉన్నారు. అసెంబ్లీ దేవాలయం, దేవాలయంలో చర్చ జరిగితే ఎందుకు ప్రభుత్వ పక్షం ప్రతిపక్షంగా ఉంటుంది? ఖచ్చితంగా మీ నుంచి ప్రశ్న వేయాలి, మా నుంచి జవాబు మీరు తీసుకోవాలి, లేదా మమ్మల్ని మేము తప్పు చేస్తున్నాం మీరు చూపించాలి. అది పోయి కారణాలు వెతికి పోదాం బయటికి అనేటువంటి ఆలోచనతో ప్రిపేర్ అయి ఉండిపోయినట్టే అనిపిస్తూ ఉంది తప్ప వేరే ఏ కారణము కాదు. స్టే మైకు సమయం అడగంగానే ఆ మైకు ఇవ్వంగానే ఏ విధంగా తిడదాము ముఖ్యమంత్రి గారిని, ఏ విధంగా ప్రభుత్వాన్ని తిడదామనేటువంటి సొయ్యే ఉంది. కానీ మీరు మాట్లాడుతున్నారు, ఇంతసేపు మాట్లాడిన ముఖ్యమంత్రి గారు స్పష్టంగా ఏం చెప్పారు ఈరోజు? ఏ మూసీ నది విషయంలో ఏ విధంగా చేస్తున్నామని చెప్పేసి బీజేపీ ప్రతిపక్ష నేత, ఎంఐఎం ప్రతిపక్ష నేత అడిగిన దానికి సవివరంగా వివరణ ఇచ్చిండు. ఆ వివరణ ద్వారా మేం చేయలేదు కదా గతంలో, ఇప్పుడు చేస్తున్నారు, మరి ఇప్పుడు చేస్తే క్రెడిట్ వాళ్ళకి పోతుంది అనేటువంటి అక్కసుతో మీరు తీసుకున్న నిర్ణయాలు, మీ గొడవలు ఎప్పుడైనా ప్రశాంతంగా ఏ సబ్జెక్టు మీదైనా, మేము కొత్తగా వచ్చిన శాసనసభ్యులం, మా అదృష్టానికి మంత్రి అయి ఉండొచ్చు కాక, కానీ మేము ఏం నేర్చుకోవాలి? ఏం నేర్చుకోవాలంటే హరీష్ రావు గారు తన ఏ విధంగా తొండి చేసి తన పంత నెగ్గించుకునేటువంటి ఆలోచన ఎట్లుంటుందో అది నేర్చుకునేటువంటి పరిస్థితి కనిపిస్తూ ఉన్నది. చర్చించడానికి వేదిక ఉంది, మరి అసెంబ్లీ ఇంకెందుకు?
కా దాదాపు సెవెన్ డేస్ ఇంతకంటే పది పది రెట్లు గట్టిగా మాట్లాడి నీవు సాధించుకునేటువంటి ప్రయత్నం చేసిన సందర్భాలు చూశాం కదా గతంలో. ఇప్పుడు ఎందుకు అంత త్వర త్వరితగతితో బయటికి పోయి బయట బయటనే మొత్తం సెషన్సే మేము రాము అని చెప్పి బైకాట్ చేయడంలో ప్రధాన ఉద్దేశం ఏంటంటే ఈ T M C waters two ninety nine మాకు చాలు, ఫైవ్ హండ్రెడ్ అండ్ అబౌవ్ మీరు తీసుకోండి అని చెప్పేటువంటి ఏదైతే అగ్రిమెంట్ కాపీ గతంలో సంతకాలు చేశారో అది ఖచ్చితంగా సోమవారం ఖచ్చితంగా టేబుల్ చేస్తామని అన్నందుకు ఈ విషయం ఈ విధంగా వాళ్ళు తోక ముడిచారన్నమాట మరొకసారి గుర్తు చేస్తా ఉన్నా. ఖచ్చితంగా ఇది ఫలితం కావాలి. మేము ఇంతకుముందు మా పెద్దలు జూపల్లి కృష్ణ గారు అనుభవమైన మంత్రి వాళ్ళు చెప్పారు, ఇది ఎప్పటి వరకైతే మీరు సభకు రారో మీరు బాగా గుర్తుపెట్టుకోవాలి, ప్రజలంతా తిక్కోలేం కాదు. గతంలో నీళ్ళ విషయంలో ఎవరికీ తెలియదు, మొత్తం మాకే తెలుసు అని చెప్పేసి ప్రజల్ని, లీడర్లని, ప్రతిపక్ష నాయకుల్ని, ఆఖరికి మీడియాని కూడా వ్యంగ్యంగా మాట్లాడిన సందర్భాలు చూసాం. కానీ ఇక్కడ వ్యంగ్యంగా మాట్లాడి లేకుండా ఈ పొద్దు ప్రతి ఒక్కరి పవర్ పాయింట్ ప్రజెంటేషన్ ద్వారా ఏం జరిగింది, ఈరోజు తెలంగాణలో ఉన్నటువంటి మూల మూలలో ఉన్న నాయకునికి నీళ్ళు ఎంత వస్తున్నాయి, ఎందుకు పరిమితులు దొరికినాయి, ఎక్కడ నీళ్ళకి చెక్ డ్యామ్ కట్టుకున్నాం, ఎక్కడ డ్యాములు కట్టాలి, ఏ నీళ్ళు ఎంత వాడుకోవాలి, ఎన్ని రకాలుగా వాడుకోవడానికి అవకాశం ఉందో ఈరోజు ప్రజలకంతా తెలిపినాం. కాబట్టి ఈ విద్య అందరికీ తెలిసిపోయింది, ఇక మాదేం నడవదు, మేము చెప్పిన దానికి ఏమీ విలువ ఉండదు అని చెప్పేసి వెళ్ళిపోయే కార్యక్రమం తీసుకున్నారు. కానీ ఇంతకుముందు పెద్దలు చెప్పినట్టు ఈ ఉమ్మడి పాలమూరు జిల్లా, నల్గొండ జిల్లా, ఖమ్మం జిల్లా ప్రజలు వీక్షిస్తూ ఉన్నారు. గతంలో మీరు బయటికి పోయిన తర్వాత మీరు ప్రజెంటేషన్ మీ తెలంగాణ భవన్లో పెట్టుకోవడంలో లాభం ఏం లేదు, దాంట్లో ఏ ఏం బయటికి రాదు. నిజంగా కూడా మీరు ప్రతిపక్ష నాయకులైనటువంటి కార్యక్రమాన్ని నిర్వహించాలనుకుంటే అసెంబ్లీ దైవమైనటువంటి అసెంబ్లీలో మేము చూపించిన ప్రజెంటేషన్కి మీరు ఖచ్చితంగా ఇది కాదు ఇదని చెప్పే విధంగా ఉండాలనే విషయాన్ని మరొకసారి తెలియజేస్తూ నూటికి నూరు శాతం నూరు శాతం నూటికి నూరు శాతం నీళ్ల విషయంలో తము అధికారంలో ఉన్నప్పుడు, తెలంగాణ రాష్ట్రానికి సమైక్యాంధ్ర ఉన్నప్పుడు కూడా ఇంత నష్టం జరగలే. అంతకంటే ఎక్కువ నష్టం జరిగింది, అది బయటికి తెలిసిపోయింది. అది తెలిసిపోయింది మళ్ళీ ఎక్కడ ప్రూఫబుల్గా బయటికి పడిపోతుంది అనేటువంటి ఆలోచనతో బాయ్కాట్ చేసి తాము మళ్ళీ కొత్త ప్రజెంటేషన్ చెప్తే దాన్ని తప్పు ఒప్పు ఎవరు చెప్పాలి? తెలంగాణ భవన్లో తాము తప్పు చెప్పినా సపోర్ట్లే కొడతారు, ఒప్పు చెప్పినా సపోర్ట్లే కొడతారు. కానీ అక్కడ చేయడం వల్ల కరెక్ట్ కాదు. రేపు మేమందరం కోరుతా ఉన్నాం, నిజంగా కూడా మీరు కోరినట్టు ఏడు ఏడు రోజుల అసెంబ్లీలో ఒక రోజు అయిపోయింది, ఇంకా ఆరు రోజులు ఖచ్చితంగా ఏ షెడ్యూల్ ప్రకారం అయితే అసెంబ్లీ నడవల్లో దాని ప్రకారంగా ఆ సబ్జెక్టు మీద మీరు చర్చకు వస్తే తప్ప ప్రజలు మిమ్మల్ని క్షమిస్తారు, లేకపోతే క్షమించే పరిస్థితి ఉండదు. తప్పప్పులు ఎవరు జరిగినాయి, ఏం జరిగినాయి అనేటివి నిర్ణయించేది అసెంబ్లీ.
స్పీకర్ గారు ఉంటారు, ఆయన సమాన్ ఆయన ఆయన సమక్షంలో జరగాల్సిన కార్యక్రమాన్ని ఎక్కడో ఒక దూరంగా తమ పార్టీ ఆఫీస్లో పెట్టుకొని దాన్ని సై అనిపించుకుంటాం, కరెక్ట్ అనిపించుకుంటాం. ఆ పింక్ మీడియాలో దాన్నే రుద్ది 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 ఏఐ ద్వారా అన్ని తప్పుల్ని క్లబ్ చేసి తప్పులు చూపించే ప్రయత్నం చేస్తాం. ఎవరు గట్టిగా మాట్లాడితే వాళ్ళని బురద చల్లే ప్రయత్నం చేస్తాం. ఆయన ఏం చేస్తున్నారు, దూకున్నా, పండు తోమిండా, ముఖం కడుక్కున్నా, ఇవి చెబుతాం కాదు. కావాల్సింది తెలంగాణ రాష్ట్రానికి తొమ్మిది సంవత్సరాలలో ఏ నీళ్లు నిధులు నియామకాల మీద తెలంగాణ వచ్చిందో, ఏ వచ్చే తెలంగాణలో ఎంత మేర మీరు నీళ్లను నిధులను వాడుకున్నారో, ఎన్ని ఉద్యోగ కల్పన చేశారో, ఇది చర్చించేందుకు అసెంబ్లీ ఉంది. కాబట్టి నేను హరీష్ రావు గారితో కోరుతా ఉన్నా, ఖచ్చితంగా మీరు ఇప్పుడిప్పుడే నేను అనుకుంటే ఏదో డిప్యూటీ ఏదో అయిన ఫ్లోర్ లీడర్ అయినారు, మరి మీరు రావాలా, చర్చ జరపాలా? మరి అది అధికారంలో లేనప్పుడేమో మాట్లాడేవాళ్ళు, ఇప్పుడు అధికారం మీ చేతిలోకి వచ్చింది, మాట్లాడే అవకాశం వచ్చింది, ఇప్పుడు మాట్లాడి నిరూపించాలా? ఖచ్చితంగా మీకు ఆ విషయాలను నిరూపించగలుగుతా అని చెప్పేసి మాట్లాడుతున్న హరీష్ రావు గారిని ఖచ్చితంగా రేపు అసెంబ్లీ సెషన్స్కి రావాల్సిందిగా కోరుకుంటూ, రావడం వల్ల మాత్రమే రావడం వల్ల మాత్రమే ఖచ్చితంగా నిజ నిజాలు బయటపడతాయి. లేకపోతే తప్పును మీరు ఒప్పుకుంటున్న మాట మరొకసారి ప్రజలందరూ అర్థం చేసుకుంటారన్న విషయాన్ని మర్చిపోతే తెలియజేస్తాను.